హలో అండి, నమస్తే, welcome to Radha collection. చాలా మంది ఎదురు చూస్తున్న వీడియో అని కిడ్స్ మగ్గం వర్క్ బ్లౌజులు. కిడ్స్ మగ్గం వర్క్ బ్లౌజ్ చేయకపోవడానికి ఇన్ని రోజులు మెయిన్ ప్రాబ్లం ఏంటి అని అంటే, ఇప్పుడు 5 ఇయర్స్ బేబీ అందరూ ఒకేలా ఉండరు. సో కొందరు బక్కగా ఉంటారు, కొందరు చబ్బిగా ఉంటారు, కొందరు హైట్ బాగుంటారు, కొందరు తక్కువ ఉంటారు. సో దాని విషయంలో నేను ఇన్ని రోజులు ఇంత వెయిట్ చేశాను. చాలా రిక్వెస్ట్లు వచ్చాయి. కాకపోతే దీనికి ఉన్నది ఏంటి అని అంటే, మీరు క్లాత్ పంపిస్తే మేము కస్టమైజేషన్ కూడా చేసిస్తామండి. అన్నీ రెడీ పెట్టలేము, కాకపోతే కొన్ని రెడీ పెడుతున్నాము కూడా. మీకు ఒకవేళ ఆ సైజ్ కరెక్ట్ కాదు అనుకుంటే మీ సైజ్ బ్లౌజు, పాపది సైజ్ బ్లౌజు, అలాగే క్లాత్ పంపించారనుకోండి, మనం కస్టమైజేషన్ కూడా చేస్తాం. అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిఫరెంట్ మోడల్స్ చేసామండి. అండ్ సైజుని బట్టి రేట్ అనేది కూడా మారుతుంది, అన్నిటికీ ఒకే విధమైన రేట్ ఉండదు. అందుకే నేను రేట్ కోసం మాత్రం మీరు వాట్సాప్ చేయండి, లేదా స్టోర్కి వచ్చినా కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుందండి. ఇక్కడ పట్టు లంగా పెట్టాము, దీనికి మనం మగ్గం వర్క్ ఇలా చేసామండి. Total hand made work. ఈ పావడ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ మనము పెట్టాము. 5 ఇయర్స్ బేబీకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ మార్జిన్ కూడా పెట్టడం జరిగింది. ఒకవేళ తొందరగా పెరుగుతారు కదా అనే విషయంలో మార్జిన్ కూడా పెడతాం, చాలా పెద్దగా ఉంటుంది. 5 ఇయర్స్ బేబీకి మీకు ఇలా కావాలన్నా తీసుకోవచ్చు. ఆర్సీ కిడ్ అనే కోడ్ పైన మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. 5 ఇయర్స్ వరకు మాత్రం యూజ్ చేయండి. నెక్స్ట్ ఇదండి, మీరు ఆ రోజు ఒక రీల్ పెడితే మస్తు వైరల్ అయింది, సూపర్ ఉంది. దీనికి మనం కంచిపట్టు పావడా తీసుకొని ఈ ఎలిఫెంట్ డిజైన్ చేసాము. ఈ ఫ్లవర్ పెటల్ లాగా ఇవి వచ్చాయి. పిల్లలకి మాత్రం చాలా క్యూట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడా. దీనికి మాత్రం ఫుల్ హ్యాండ్స్ పెట్టాం. హ్యాండ్ మంచి రాయల్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా 5 ఇయర్స్ బేబీకి సరిపోతుందండి, విత్ మార్జిన్ ఉంది. అలాగే కొందరు డే మొత్తం ఇది వేర్ చేయలేరు కాబట్టి లోపల కూడా మనం వేసుకునేటట్టు సేమ్ పట్టు బాడీ ఇచ్చాము. ఒకవేళ బ్లౌజ్ డే మొత్తం వేసుకోకపోయినా తీసేసి ఇలా అయినా పెట్టుకోవచ్చు. అర్థమవుతుంది అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది మంచి గద్వాల్ పట్టుకి ఇలా చేసాం. బాడీ పఫ్ ఇచ్చాము అండ్ ఇలా ఉంటుంది. ఏదైతే ఈ పావడా కలర్ ఉందో అది దానికి యూజ్ అయ్యే విధంగా పర్ల్ వర్క్ చేసాము, బాగుంది. అంటే నేను ఇందాక అన్నది ఏంటి అని అంటే, ఒకవేళ మీకు పిల్లలు ఇరిటేషన్ అవుతుంది అని అంటే ఓన్లీ బాడీతో కూడా ఒక ఫ్రాక్ లాగా వేసుకోవచ్చండి ఇవి. ఇది కూడా మనకి 5 ఇయర్స్కి యూజ్ అవుతుంది.
అండ్ ఇంకో విషయం, ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. అలాగే ఇంకేదైనా సజెషన్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. మీ సజెషన్స్ మాత్రం తప్పక తీసుకుంటాను. కొంచెం కిడ్స్ విషయంలో అమ్మ కొంచెం మెల్లగమ్మ, కిడ్స్ విషయంలో కొంచెం నాకే కన్ఫ్యూజన్ ఉంది, ఎలా పెట్టాలి ఏంటి అని అండి. ఏమైనా సజెషన్స్ ఇచ్చినా కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను నెక్స్ట్ అలా చేయడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతానికి మాత్రం 0 to 5 years వరకు, ఇవి 5 to 6 years అయినా పెట్టుకోవచ్చు. కాకపోతే మీ పిల్లలు ఉండే విధానాన్ని బట్టి తీసుకోండి. ఇవి మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. అలాగే ఈ ఎలిఫెంట్ డిజైన్లో కలర్స్ కూడా మనకి వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయండి. దీని కోడ్ నేను స్క్రీన్ పైన ఇస్తాను. అంటే ఇందులో కలర్స్ నేను చూపిస్తాను రమ్మ. ఇలా అంటే మీకు ఆల్రెడీ పావడా ఉంది, దానిపై కావాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. ఇగో గ్రీన్, బాటిల్ గ్రీన్ కలర్ ఇది చూపియమ్మా. అండ్ క్లాత్ కూడా మనకి ఇలా ఉంటుంది. ఈ పెటల్స్కి ఇది చూపిరా, ఈ పెటల్స్కి చాలా క్లాత్ కావాలి. అలాగే ఫుల్ స్లీవ్స్ కాబట్టి చాలా పెద్దగా ఇచ్చాం. మీటర్ పావు వరకు మనకి క్లాత్ అనేది ఇవ్వడం జరిగింది పిల్లల కోసం ఎస్పెషల్లీ. ఇవి రెండు హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్. ఇది ఫ్రంట్ పార్ట్, అలాగే కింద పెటల్స్ డిజైన్ కోసం ఇలా ఇవ్వడం జరిగింది. మీకు ఇలా కావాలన్నా తీసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇవి మాత్రం వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ చూడండి, ఇట్లా జూమ్లో చూపించమ్మా. మిర్చి red, wine colour, maroon colour, ink blue, red, blood red అంటారు కదా ఆ కలర్ నాకు చూపించమ్మా. అండ్ ఇప్పుడు ఈ వీడియో తీసే టైంకి ఈ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. నేను వీడియో అప్లోడ్ చేసే టైం వరకు వెబ్సైట్లో ఇంకొన్ని కలర్స్ కూడా యాడ్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేయండి. కోడ్ నేను స్క్రీన్ పైన ఇస్తాను. అండ్ ఇంకొక బ్లౌజ్ అండి, డిఫరెంట్గా వచ్చింది. దీనికి హ్యాంగర్ పెట్టడం వీలు కాలేదు. మంచి బనారస్ పట్టు తీసుకొని ఇలా చేసాము. ఇది కూడా 5 ఇయర్స్ అనుకోండి, 5 ఇయర్స్. ఇగో విత్ మార్జిన్ ఉంటుందండి, ఇలా ఇంత మార్జిన్ పెట్టాము. Total pure lining, cotton lining మాత్రమే యూజ్ చేసామండి ప్రతి దానికి. ఎందుకంటే గుచ్చుకోవడం అలా ఉంటే ఇరిటేషన్ అవుతారు పిల్లలని. దీనికి బాడీ పార్ట్ కూడా సేమ్ వేసాం, ఎందుకంటే స్లీవ్లెస్ ఫ్రాక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనేది. కిడ్స్కి ఉపయోగించే క్లాత్లు మాత్రం పట్టు యూజ్ చేసాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇన్నర్గా ప్యూర్ కాటన్ లైనింగ్ యూజ్ చేసామండి. Can can లాంటివి మాత్రం యాడ్ చేయలేదు ఇందులో. దీనికి మనం బ్లౌజ్ డిఫరెంట్గా ట్రై చేసాము. ఇది ఎలా వచ్చిందంటే ఈ బాడీ పార్ట్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. పిల్లల నెక్ కాడ చిన్న ఇలా హ్యాంగింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇది ఏదన్నా బొమ్మకేస్తే ఈజీగా చాలా బాగా అర్థమయ్యేది. బాగుందండి. అండ్ బ్యాక్ సైడ్ ఇలా జిప్ ఇవ్వడం జరిగింది. ఇలా ఉంటుంది. మీకు ఇది ఇందులో ఏది కావాలన్నా స్టోర్లో కస్టమైజేషన్ ఉందండి. వాట్సాప్లో కస్టమైజేషన్ అంటే మీ పావడా కలర్ మాకు డిఫరెంట్ పడవచ్చు, మిస్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి మాత్రం కిడ్స్ ఇవి ఆన్లైన్లో తీసుకోవట్లేదు. ఆన్లైన్లో only ready to pieces sale చేస్తున్నాము. ఆఫ్లైన్లో వచ్చే వాళ్ళు కస్టమైజేషన్ ఉంటుంది. ఆఫ్లైన్ వాళ్ళకి రెడీ ఉన్న పీసులు కూడా అందుబాటులో ఉంటాయి. ఆన్లైన్లో తీసుకో అనుకునే వాళ్ళకు మాత్రం క్లాత్ అనేది రెడీ టు పీసెస్ వెబ్సైట్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ సజెషన్స్ మాత్రం మర్చిపోకండి. అండ్ ఎలా ఉన్నాయి డిజైన్స్ ఏంటి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఏదైనా న్యూ ప్యాటర్న్స్ ఉన్నా కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ పెడితే అవి నెక్స్ట్ వీడియోలో కిడ్స్ కోసం చేయడానికి ట్రై చేస్తాను. ఇది ఒక డిజైన్ అండి. ఇది ఒక డిజైన్ ఇలా వస్తుంది మనకి. మా వాళ్ళు ఇలా కట్టారు కానీ ఇది న్యూ మోడల్ అండి. షోల్డర్ పైనకెళ్ళి వస్తుంది థ్రెడ్, పిల్లలకి పైనకెళ్ళి వెనకాల కట్టే విధంగా వస్తుంది. నెక్ ఈ విధంగా ఉంది, హ్యాండ్ ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇది కూడా మనం మీటర్ పావు ఇవ్వడం జరిగిందండి. మీకు 2-3 డేస్లో వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాము. రెడ్ కలర్, కలర్స్ అన్నీ రెడీ అవుతున్నాయండి. రెడీ టు పీస్ కావాలనుకుంటే 5 ఇయర్స్ వాళ్ళకి అనుకుంటే వెబ్సైట్లో తీసుకోండి. ఇంకా ఎక్కువ ఏజ్ వాళ్ళకు కూడా రెడీ అవుతున్నాయి. త్వరలో వెబ్సైట్లో పెట్టడానికి ట్రై చేస్తాను. కస్టమైజేషన్ కావాలనుకుంటే స్టోర్ విజిట్ చేయండి. మాది వచ్చి Siddipet near old bus stand ఉంటుంది. Thank you.